బల్లగుద్ది చెబుతున్న మే నెల ఇరవై రెండవ తేదీ ఎంతో పవిత్రమైన రోజు, హనుమాన్ జయంతి. మీనరాశి వారికి కలలో కూడా నమ్మలేని మార్పులు, ఒక వ్యక్తి ప్రవేశం మీ జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి ఈ మే ఇరవై రెండవ తేదీ హనుమాన్ జయంతి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి మే ఇరవై రెండవ తేదీ ఎంతో శక్తివంతమైన హనుమాన్ జయంతి నుండి కూడా వీరి జీవితంలో కలలో కూడా ఊహించని మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఒక వ్యక్తి వీరి జీవితంలో ప్రవేశం చేయబోతోందండి. ఆ వ్యక్తి కారణంగా వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనేది వీరి జీవితంలో చూడబోతున్నారు. ఈ సమయం వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ సమయంలో మీరు కొన్ని పరిహారాలు కూడా పాటించాలి, కొన్ని పనులు చేపట్టాలి. ముఖ్యంగా మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు జరుగుతుంది. ఆలోచనల్లో మార్పులు అనేవి కలగకుండా చూసుకుంటే మేలు. కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు చాలా జ్ఞానోదయాన్ని కలుగజేస్తాయి. నవగ్రహ ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ రాశి వారికి వ్యాపారంలో చక్కటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. కొత్త వ్యాపారాలు విజయవంతమవుతాయి. మీ తోటి వారు మీకు మంచి సహాయం కూడా చేస్తారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగంలో మీకు ఎదురయ్యే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కూడా చాలా మంచిగా ఉండడం మీకు శాంతినిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం చాలా మేలు చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా వీరి జీవితంలో చాలా మంచి ఫలితాలు అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభం అవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండే సమయంలో మీరు ఆత్మ పరిశీలన చేసుకుంటే మేలు. కొంచెం ఓపిక కూడా పట్టాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ ఏడాది మీరు ఆశించిన విజయం అనేది లభించకపోవచ్చు. ముఖ్యంగా పని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటి మీ యొక్క పురోగతికి ఆటంకం కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాదు ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాలు పనిచేయాల్సి రావచ్చు కానీ లేదా నచ్చని వారితో కూడా పని చేయాల్సి రావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయం వృత్తిపరంగా ముఖ్యంగా విరోధాలు ఎక్కువయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా ఒక పరీక్ష లాంటి సమయం అనే చెప్పాలి. కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కొనడానికి ఓపిక పట్టడం, నిజాయితీగా పనిచేయడము మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడము మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం రాహు గోచారం అయితే అనుకూలంగా ఉండదు కనుక ఈ సంవత్సరం అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాని కారణంగా మీరు చేసే పనులలో ఏకాగ్రత అనేది తగ్గడం మరియు నిర్లక్ష్యం అనేది పెరగడం కూడా మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడము మంచిదే. అలాగే రాహుగోచారం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని గౌరవించడము అలవాటు చేసుకోవాలి. ఈ సంవత్సరం మే నెల వరకు కూడా గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు మీరు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కూడా ఇంకొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవ్వడం చేత మీరు ఎదుటివారికి ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు కూడా జరిగింది. కొత్త పరిచయాలు ఏర్పడడం మొదలైంది. ఈ సమయంలో కూడా మీ గురుదృష్టి లాభస్థానంపై ఉండే సమయంలో ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. మే నెల దాటిన తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితం స్థిరంగా ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి మార్పు అనేది సహాయపడుతుంది. గురువు దృష్టి పదవి ఇంటిపైన ఉండడం చేత కార్యాలయంలో పరిస్థితులు కొంతమేరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఏర్పడుతుంది. పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ కూడా స్థిరమైన వ్యూహాత్మక విధానంతో మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నం చేసినట్లయితే కనుక మీరు విజయం సాధిస్తారు. స్థిరమైన వృద్ధిపైన దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకుల లేదా అనుభవజ్ఞులైన సలహాలు తీసుకోవడం చేత మీనరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలను మీరు సవాళ్లను కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ప్రారంభమవుతాయి. శని మరియు రాహు ప్రభావం చేత మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీని కారణంగా మీరు పొదుపు అనేది చేయలేకపోతారు లేదా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రిస్కులు ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. స్థిరమైన ఆదాయ వనరులు సమకూరటం పైన దృష్టి పెట్టినట్లయితే మీ యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి మే నెల తర్వాత గురుడు నాలుగవ ఇంట్లోకి వెళతాడు. దీని కారణంగా మీకు ఆస్తి, ఇల్లు లేదా వాహనంలో పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశం కూడా కనిపిస్తోంది. దీర్ఘకాలిక భద్రతకు ఇది ఒక మంచి పునాది వేస్తుంది. రియల్ ఎస్టేట్ కొనాలి అని అనుకునే వారికి లేదా ఇంటి మరమ్మతులు చేయించుకోవాలి అని అనుకునే వారికి కూడా ఈ సంవత్సరం రెండవ భాగం చాలా అనుకూలంగా ఉంటుందండి. జాగ్రత్తగా బడ్జెట్ వేసుకుంటూ ఆలోచించకుండా ఖర్చు చేయకుండా ఉంటే మీరు ఆర్థిక భద్రతను పొందగలుగుతారు. దీర్ఘకాలిక విలువ ఉన్నటువంటి ఆస్తుల్లో తెలివైన పెట్టుబడులు కూడా ఈ సమయంలో మీరు పెట్టగలుగుతారు. మీనరాశి వారికి కుటుంబ జీవితం చాలా మిశ్రమ ఫలితాలను అయితే కలిగి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.